మహాకనికరం గల మా దేవ, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. ప్రజలందరి పట్ల మీరు చూపెడుతున్న దయ కొరకై వేలాది వేల స్తోత్రాలు, స్తుతులు ప్రభా. మీరు కనికరించి మా ప్రభ ప్రజల పట్ల దయ చూపెట్టమని ప్రార్థిస్తున్నాను. ఎందరో ప్రజలు ప్రభ రకరకాలైన బలహీనతల చేత బాధపడుతున్నారు, ఆర్థిక ఇబ్బందుల చేత బాధపడుతున్నారు, పేదరికం చేత బాధపడుతున్నారు ప్రభా. దయచేసి మా ప్రియ తండ్రి, వారు తిరిగి లేవలేనంత దీనమైన పరిస్థితుల్లో వారు ఉంటున్నారు తండ్రి. దయచేసి వారిని కనికరించండి ప్రభా, దయచేసి కనికరించండి. ఎంతోమంది బిడ్డలు మీ వైపు చూస్తూ ఉన్నారు, మిమ్మల్ని అర్థిస్తూ ప్రార్థిస్తూ మొరపెట్టుకుంటున్నారు తండ్రి. వాళ్ళను కనికరించమని ప్రార్థిస్తున్నాను. మీరే మహిమ పొందుకొనమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం 11వ తారీఖు 2024, మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయము 26వ వచనాన్ని చెప్తూ ఉన్నాను. ఇశ్రాయేలీయుల ఎదుట నిలవకుండా యెహోవా వెళ్ళగొట్టిన అమోరీయుల ఆచారములు విగ్రహములను పెట్టుకొని బహుహేయముగా ప్రవర్తించాడు. రాజైన అహాబు కానీ యెజెబెలు కానీ వారు హేయముగా ప్రవర్తించుటయే కాకుండా దేశ ప్రజలందరినీ కూడా బయలు, అషారాదేవి ఇటువంటి వాటిని దేవుడని వారి వైపు తిప్పారు. యెహోవా దేవుని పూర్తిగా ఇశ్రాయేలీలు విస్మరించినట్లుగా, పూర్తిగా వైదొలిగినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. అందుకే దేవుడు వారి పట్ల ఉగ్రత చూపెట్టాడు. దేశంలో కరువు రప్పించాడు. దేశ ప్రజల మధ్యన ఆహారము పూర్తిగా లేదు. అటువంటి దుర్భరమైన పరిస్థితి. పైన ఆకాశమందు వర్షము కానీ, భూమి మీద ఫలసాయము కానీ, ఇంట్లో ధాన్యము కానీ, తినటానికి తిండి కానీ లేని పరిస్థితుల్లోనికి రావాల్సి వచ్చేది.
ఈ విషయము మహారాజు అహాబుకి యెజెబెలుకి తెలుసు. కానీ వారు చాలా పనికిరాని విధంగా ప్రవర్తించారు. అయితే దేవుడైన యెహోవా తిష్బీయుడైన ఏలియా ద్వారా వారికి ఏం జరుగుతుందో భవిష్యత్తులో చెప్పినప్పుడు అహాబు భయపడి భయపడి 27వ వచనంలో ఆ మాటలు విని తన వస్త్రములను చింపుకొని గోనెపట్ట కట్టుకొని ఉపవాసముండి గోనెపట్ట మీద పరుండి వ్యాకుల పడుచుండగా అని వాక్యము సెలవిస్తుంది. అహాబు ఇప్పుడు గోనెపట్ట కట్టుకున్నాడు, రాజ వస్త్రాలు చింపేసుకున్నాడు, గోనెపట్ట మీద పడుకున్నాడు, వ్యాకుల పడ్డాడు, వ్యసన పడుతున్నాడు, దుఃఖపడుతున్నాడు. అయ్యో, నేను పనికిరాని పని చేశానే అని. యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చాది. ఏమని? అహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట చూచితివా? నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయం అతని కాలమందు సంభవించకుండా ఆపి అతని కుమారుని కాలమందు అది అతని కుటుంబీకుల మీద నేను దాన్ని రప్పించదనని ప్రభుల వారు సెలవిచ్చారు. పశ్చాత్తాపం అనేది ఎంత గొప్పదో, చేసిన పాపము ఎంత పెద్దదైనా ఒక పశ్చాత్తాపం అనేది దేవుని మనస్సును మారుస్తుంది. చూడండి, బైబిల్లో లూకా సువార్త 15వ అధ్యాయము 18-19లో కూడాను ఆ తప్పిపోయిన కుమారు తండ్రిని విడిచిపెట్టి ఆస్తిని తీసుకొని దూర ప్రాంతం వెళ్ళి అంతా పాడు చేసి ఆఖరికి తాను ఏమీ లేనివాడుగా మిగిలిపోయాడు కదా. పందులు మేపుతూ పందులు తినే పొట్టు తింటూ అక్కడ పశ్చాత్తాపడ్డాడు. నేను నా తండ్రి ఇంటికి వెళుదును అనుకుని వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుట పాపం చేస్తేని, ఇక మీదట నీ కుమారుడు అని అనిపించుకొనటానికి నేను తగిన వాణ్ణి కాదు. దయచేసి మీ పని వారిలో ఒక్కనిగా నన్ను చేర్చుకొని ఆహారం పెట్టండి చాలు అన్నట్టుగా పశ్చాత్తాపడ్డాడు. ఆ పశ్చాత్తాపము తండ్రి హృదయాన్ని కరిగించి తండ్రి తిరిగి తాను నష్టపరిచిన ఆస్తిని గురించి ఆలోచించక పశ్చాత్తాపడ్డాడని ఇంట్లో చేర్చుకున్నాడు.
అందరూ అతన్ని అభ్యంతరపరిచినా నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను అనే మాటని ఉపయోగించాడు. పశ్చాత్తాపము ఒక వ్యక్తిని తాను చేసిన తప్పిదం ద్వారా తాను చనిపోయిన వాడుగా సమాజం గుర్తిస్తుంది. అయితే పశ్చాత్తాపం దేవుడు అతన్ని తిరిగి బ్రతికిస్తాడు. అంత గొప్పది పశ్చాత్తాపం. మీరు ఎరుగుదురు, ఇద్దరు ప్రార్థన చేయటానికి దేవాలయానికి వెళ్ళారు. ఒక ఆయన సుంకరి, ఒక ఆయన శాస్త్రుడు, పరిసయ్యుడు. అయితే ఒక ఆయన లోపలికి వెళ్ళి దేవుని దగ్గర చాలా గొప్పగా ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఒక ఆయన దూరంగా నిలబడి ఆయన పశ్చాత్తాపపడుతూ, ప్రభువా, నేను పాపిని అని ఆకాశం వైపు కన్నులెత్తుటకు కూడా నేను యోగ్యుడను కానని గుండె బాదుకుంటూ ప్రార్థన చేస్తూ ప్రభు దగ్గర మొరపెట్టాడు. దేవుని అద్భుతమైనటువంటి కనికరం. దేవాలయం లోపలికి వెళ్ళి గొప్పగా ప్రార్థన చేసిన అతని కంటే ఆ పశ్చాత్తాపపడి ప్రార్థన చేసిన వ్యక్తి యొక్క ప్రార్థన ప్రభు అంగీకరించి అతని నీతిమంతునిగా చేసి అతని తన ఇంటికి పంపాడు. పశ్చాత్తాపము ఒక వ్యక్తిని నీతిమంతునిగా చేస్తుంది. అదేవిధంగా ప్రభు సిలువలో ఉంటున్నారు, మీరు బాగా ఎరుగుదురు. ఇద్దరు దొంగలు ప్రభుని బాగా మాట్లాడారు. ఏమని దూషించారో తెలియదు, కానీ ప్రభువుని వారు గాయపరిచారు, దూషించారు. ప్రభు అదేమీ పట్టించుకోలేదు. ఈ లోపుగా ఏం జరిగాదో ఒక దొంగ అంటున్నాడు, ప్రభువా, నీ రాజ్యముతో వచ్చేటప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి అని అన్నప్పుడు దేవుడు నిజంగానే ఆ వ్యక్తిని చూసి, నేడు నేను నీతో చెప్తున్నాను, నీవు నాతో కూడా పరదేశులో ఉంటావు అని చెప్పాడు. ఎంత గొప్ప మాట! ప్రియులారా, పరిశుద్ధులందరూ కూడుకునే ఒక ప్రత్యేకమైన స్థలంలోకి నిన్ను తీసుకెళతానని ప్రభుల వారు చెప్పారు.
పశ్చాత్తాపపడిన కుమారునికి తండ్రి ఇంట గొప్ప సన్మానము జరిగాది. పశ్చాత్తాపపడిన ఒక సుంకరికి నీతిమంతుడిగా చేసి తన ఇంటికి పంపాడు. పశ్చాత్తాపపడిన ఒక దొంగని పరిశుద్ధులు కలుసుకునేటటువంటి ఒక ప్రత్యేకమైన స్థలం ఆ పరదేశులకి తీసుకొని వెళ్ళాడు. పశ్చాత్తాపం ఎంత గొప్పది చూడండి. అపోస్తల కార్యాలు 9వ అధ్యాయము 10 నుండి 14 వరకు చదువుకుంటే, తార్సువాడైనటువంటి సౌలు సంఘములను ఇబ్బంది పెడుతూ అటు ఇటు తిరుగుతూ వచ్చాడు. ఇప్పుడు దమస్కుకు వచ్చాడు. దమస్కులో ఉన్న క్రైస్తవులకు భయం, ఇతడు వచ్చాడు, సంఘాలను చెరుపుతాడు, స్త్రీలను చెరుపుతాడు అనేటటువంటి భయం ఉంది. అయితే అటువంటి పరిస్థితుల్లో దమస్కు ముఖద్వారం దగ్గర దేవుడు దర్శనమిచ్చాడు. ఆయన కళ్ళు పోయాయి, గుర్రం మీద నుండి కింద పడిపోయాడు. అతడు దమస్కులో తిన్ననిది అనబడిన వీధిలో ఒక ఇంట ఉన్నాడు. 3 రోజులు ఉపవాసం ఉండి ప్రభు ఎవరో అని అడిగాడు. ప్రభు చెప్పాడు, నువ్వు హింసించుచున్న క్రీస్తుని నీవు మునికోలలకు ఎదురు తన్నుతున్నావు అని చెప్పాడు. ఆ విషయం ఎరిగి 3 రోజులు ఉపవాసముండి ప్రార్థన చేశాడు. ఆ దమస్కులో అననీయ అనే ఒక ప్రవక్త ఉండేవాడు. ప్రవక్తతో ప్రభు మాట్లాడి, వెళ్ళి అతనికి ప్రార్థన చేయి, అతనికి బాప్తిస్మం ఇవ్వు అని ప్రభు చెప్పాడు. ప్రియులారా, అననీయ ప్రవక్త వెళ్ళి అంటున్నాడు, సౌలా సోదరుడా, లేచి బాప్తిస్మము తీసుకొని నీ పాపములు కడుక్కొని పశ్చాత్తాపపడవయ్యా అని చెప్పాడు. సౌలు ఆ రీతిగా చేసి ఆ తరువాత ప్రియులారా ఆయన బాప్తిస్మము తీసుకొన్నాడు. అననీయ ప్రవక్త అతనికి ప్రార్థన చేస్తూనే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలే.
అతడు స్పష్టమైన దృష్టి కలిగి ఆ రోజు నుండి యేసే క్రీస్తని స్పష్టంగా లోకానికి తెలియజెప్పాడు. అదే రీతిగా అహాబు ఎంత భయంకరమైన పాపము చేసినా చేయించినా పశ్చాత్తాపపడిన కారణాన ప్రవక్తతో అంటున్నాడు, ఆయన కాలంలో నేను ఆ కీడును కలిగించను, ఆ తరువాత ఆయన పిల్లల మీదకి రప్పిస్తానని ప్రభు చెప్పాడు. మనలో ఎవరైనా తప్పితం చేసుంటే పశ్చాత్తాపపడితే ప్రభు నిజంగా క్షమించి ఆ కృపగల దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యము చేస్తాడు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.